Hello, welcome to my channel. ఈరోజు మనం 2025 కరెంట్ అఫైర్ తెలుసుకుందామండి. ఈ రాబోయే gpo కానిస్టేబుల్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో చాలా ఉపయోగపడుతుందండి. మూడు దేశాల పర్యటనకు మోదీ. ప్రధాని నరేంద్ర మోడీ ఆదివారం మూడు దేశాల పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల 15, 16 తేదీల్లో సైప్రస్, 16, 17 తేదీల్లో కెనడా G7 సదస్సు కోసం, 18న క్రొయేషియా దేశాల్లో పర్యటించనున్నారు. ఆయా దేశాలతో సహకార సంబంధాలపై చర్చించనున్నారు. గాజాపై ఐరాస ఓటింగ్కు భారత్ గైర్హాజరు. బేషరతు కాల్పుల విరమణకు సమితి తీర్మానం. గాజాలో తక్షణం శాశ్వతంగా కాల్పుల విరమణ జరగాలంటూ శుక్రవారం స్పెయిన్ ప్రవేశపెట్టిన తీర్మానంపై ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ ఓటింగ్లో భారత్ పాల్గొనలేదు. భారత్, అల్బేనియా సహా మొత్తం 19 దేశాలు ఓటింగ్ గైర్హాజరు కాగా, అమెరికా, ఇజ్రాయెల్తో పాటు 12 దేశాలు తీర్మానాన్ని వ్యతిరేకించాయి. గత వారం ఐరాస భద్రతా మండలిలో ఇదే అంశం తీర్మానాన్ని అమెరికా వీటో చేయడంతో అది వీగిపోయింది. ఇక ఇప్పుడు 193 దేశాల సభ్యత్వం కలిగిన సమితి జనరల్ అసెంబ్లీ 144 ఓట్లతో తీర్మానం ఆమోదించింది. గాజాలో బేషరతుగా శాశ్వతంగా కాల్పులు విరమించాలని, అన్ని పక్షాలు బందీలను విడుదల చేయాలని తీర్మానం పిలుపునిచ్చింది. ఒత్తిడి చేయడం ద్వారా కాకుండా సంప్రదింపులు, దౌత్యం ద్వారా మాత్రమే గాజా సమస్యను పరిష్కరించాల్సిన భారత్ అభిమతమని, దీనివల్లనే గతంలో కూడా ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్యపై సమితి ఓటింగ్లకు దూరంగా ఉంటూ వచ్చామని సమితి భారత శాశ్వత రాయబారి పర్వతనేని హరీష్ వివరించారు. ఇజ్రాయెల్ హమాస్లను దగ్గరకు తెచ్చి సంప్రదింపులకు ఒప్పించడానికి ఉమ్మడి కృషి జరగాలన్నారు. కానీ సమితి తీర్మానం ఇజ్రాయెల్ను ఆక్రమణదారుగా వర్ణిస్తూ గాజా దిగ్బంధనాన్ని తక్షణం ఉపసంహరించాలని డిమాండ్ చేసింది. ఇక ఒకరిపై ఒకరు ఆరోపణలు, విమర్శలు రుద్దుకోవడం శాంతికి ఆటంకం కలిగిస్తుందని హరీష్ అన్నారు. ఇజ్రాయెల్ పాలస్తీనా సంప్రదింపుల ద్వారా శాంతియుతంగా రెండు దేశాలుగా ఏర్పడి మనుగడ సాధించాలని భారత్ కోరుకుంటుందని చెప్పారు. జాతీయ స్థాయి గుర్తింపు. చీరాల పట్టు చీరలకు జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. ఒకే జిల్లా ఒకే ఉత్పత్తి కింద చీరాల, కుప్పడం చీరలు ఎంపికయ్యాయి. ఈ మేరకు దక్కిన అవార్డును బాపట్ల కలెక్టర్ వెంకటరమణ అందుకోనున్నారు. ఇరాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు, భారతీయులకు అడ్వైజరీ. ఇరాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేస్తుంది. ఈ క్రమంలో ఆ ఇరు దేశాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఇజ్రాయెల్ ఇరాన్లోని భారత ఎంబసీలు అక్కడ నివసిస్తున్న భారతీయులను ఉద్దేశించి అడ్వైజరీలను జారీ చేశాయి. ప్రస్తుత ఉద్రిక్తతల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలి. స్థానిక అథారిటీలు చెప్పే భద్రతా ప్రమాణాలు పాటించాలి. ఎప్పటికప్పుడు ఎంబసీల సోషల్ మీడియా అకౌంట్లను అనుసరించాలి. అనవసర ప్రయాణాలు పెట్టుకోవద్దని తెలిపాయి. AI in healthcare conference in Hyderabad on June 21. Hyderabad is set to host an international conference titled Artificial Intelligence in Healthcare: Revolutionizing Lives in Healthcare on June 21st at Hitech City branch. The event aims to bring together some of the world's leading voices in medicine, artificial intelligence, and policy to discuss the transformative impact of emerging technology on patient care. According to a press release, The conference will serve as a platform for global healthcare leaders, AI experts, clinicians, researchers and policymakers to exchange insights on integration of artificial intelligence, robotic and precision medicine in healthcare system. The event will feature lineup of speakers including Dr. Michael D. Howell, Chief Clinical Officer at Google Health, C. Satyanarayana, former IT Secretary of India, and Dr. Chinnababu Sunkavalli, a surgical oncologist and clinical director at Yashoda Hospital.